ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలువెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కనుమ పండగ శుభాకాంక్షలు. ఈరోజు మనం కనుమ రోజున ఒక దిష్టి పరిహారం అత్యంత శక్తివంతమైన దాని గురించి తెలుసుకుందాం. ఎందుకంటే పండగ ముందు రోజుల్లో అందరూ చక్కగా కొత్త బట్టలు వేసుకొని ఆభరణాలు ధరించి ఇతరుల కళ్ళు పడతాయి, తర్వాత దిష్టి పడే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులకి లేదా కుటుంబంలో ఉన్న పెద్దలకైనా ఎవరికైనా సరే మీరు కనుమ రోజు నాడు ప్రత్యేకంగా ఒక తాంత్రిక పద్ధతి ద్వారా చిన్న పరిహారం చెప్తాను. ఈ పరిహారం చేసుకోండి. దిష్టి నివారణ, ఇది మహా దిష్టి పరిహారం అంటారు. ఇంట్లో ఉన్న పిల్లలకు కానీ పెద్దలకు కానీ తరచూ అనారోగ్యం కలుగుతూ ఉన్న, చికాకులు వస్తూ ఉన్న ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయడానికి ఎండుమిరపకాయలు 7 కావాలి, కల్లుప్పు, దొడ్డుప్పు, రాతిప్పు, సముద్రపు ఉప్పు కొంచెం కావాలి, ఆవాలు, పాత చీపిరి చిన్న ముక్క కావాలి. వీటిని ఒక గుప్పిళ్ళలో తీసుకొని ఎవరికైతే దిష్టి తగిలిందో అది ఎడం చేయైనా ఎడం చేతితో పట్టుకొని తగిలిన వారి తల చుట్టూ క్లాక్ వైజ్గా 3 సార్లు, యాంటీ క్లాక్ వైజ్గా 3 సార్లు తిప్పి ఆ వస్తువుల్ని మండుతున్న పొయ్యిలో కానీ భోగి మంటల్లో కానీ అంటే మంటల్లో కానీ కర్పూరం వెలిగించి అక్కడైనా వేయవచ్చు, అవకాశం ఉంటే. ఎంత ఫలితం ఉంటుందంటే, మండుతున్నప్పుడు ఘాటు రాలేదనుకోండి, మీకు విపరీతమైన దృష్టి తగిలిందని అర్థం. ఒకవేళ ఘాటు వచ్చిందనుకోండి, దిష్టి తగలేదని అర్థం. ఒకవేళ దిష్టి ఉందనుకోండి, కాలిపోతుంది. అలాగే ఇంటికి పట్టిన దిష్టి తొలగించుకోవడం, గృహరక్షణ అంటే ఏంటంటే, ఇంటి మీద ఇతరుల కళ్ళు పడ్డాయనుకోండి, గుమ్మడికాయ పరిహారం చేయండి. కనుమ రోజున ఉదయాన్నే ఇంటి గుమ్మానికి ఉన్న పాత గుమ్మడికాయ తీసేసి 4 రోడ్ల కూడల్లో పగలగొట్టండి. తర్వాత కొత్త గుమ్మడికాయకి పసుపు కుంకుమ రాసి తగిలించండి. పోలి చల్లడం అంటారు. అన్నంలో పసుపు కుంకుమ కలిపి దీన్ని పోలి అంటారు. ఇంటి చుట్టూ పోలి చల్లుతారు. దీనివల్ల క్షుద్రశక్తులు కానీ నకారాత్మక శక్తులు కానీ ఇంటి దరిదాపుల్లోకి రావు అని మన పెద్దలు చెప్పే మాట. అలాగే దిష్టి కొబ్బరికాయ పరిహారం కూడా చెప్తాను. ఇది బాగా తీవ్రమైన దోషాలు ఉన్నప్పుడు, అది ఒకవేళ వ్యాపారం నష్టం వస్తున్నా, ఇంట్లో వస్తువులు పోతూ ఉన్నా, ఇంట్లో ఇప్పుడు గొడవలు జరుగుతూ ఉన్నా చేయండి. ఒక కొబ్బరికాయ తీసుకొని దానికి నలుపు దారం కట్టండి. కొబ్బరికాయకి ఇంటి ప్రధాన ద్వారం వద్ద నిలబడి ఇంటి లోపల చేపెట్టి గుమ్మం లోపలికి దిష్టి తీయాలి. ఎట్లా? 3 సార్లు తిప్పాలి ఇలా. ఆ కొబ్బరికాయని ఎవరు తక్కువ చోట తీసుకువెళ్ళి నీటిలో కానీ, అంటే అక్కడైనా పారేయచ్చు, పారే నీటిలోనే వదిలేయండి. కనుమ రోజున ఇంకొక పరిహారం ఏంటంటే, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడ స్వామివారి పాదాల దగ్గర ఒక నల్లదారాన్ని పెట్టండి.
7 ముడులు వేసి మగవారైతే కుడి చేతికి, ఆడవారైతే ఎడమ కాలికి కట్టుకోండి. దీనివల్ల ఈ సంవత్సరంలో వచ్చే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే కనుమ రోజు సాయంత్రం ఈ నల్లదారాన్ని ఒకసారి కట్టుకున్నారనుకోండి, అది చీకిపోతే తీసేయచ్చు. దీన్ని ఒకసారి కట్టుకోండి, ఇది దిష్టి కవచంలా పనిచేస్తుంది. మగవారైతే కుడి చేతికి, ఆడవారైతే ఎడమ కాలికి కట్టుకోవాలి 7 ముడులు వేసి. అలాగే ముఖ్యంగా కనుమ రోజు సాయంత్రం ఇంటి లోపల సాంబ్రాణి ధూపం ఖచ్చితంగా వేయండి. సాంబ్రాణి పొగలో కొద్దిగా వెల్లుల్లి పొట్టు కానీ ఎండుమిరపకాయ వేస్తే ఇంట్లో గాలి కూడా శుద్ధి అవుతుంది. అలాగే మీ వ్యాపార సంస్థలు ఇలాంటి వాటిల్లో కూడా పరిహారం చెప్తాను, అది కూడా మీరు కింద వీడియోలో ఉంటుందంటే ఎంతమంది వీడియోలో పెట్టాను, ఆ వీడియోలో కూడా ఈ పరిహారం ఉంటుంది, చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.